ఓం శుభంకర్యే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. మకర రాశి జాతకులకి డిసెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మకర రాశి జాతకులకి, ఉద్యోగస్తులకి ముఖ్యంగా మీరు చేసేటువంటి సంస్థలో కానీ, మీరు చేసేటువంటి ఉద్యోగ వ్యవహారంలో కానీ, ఆ కంపెనీలో కానీ, ఆ యొక్క ప్రిన్స్లో మీకు చాలా గౌరవం లభిస్తుంది. మిమ్మల్ని ఆదర్శంగా కూడా తీసుకుంటారు. మంచి సన్మానాలు జరుగుతాయి, ప్రముఖులని కలుస్తారు. మీ యొక్క లైఫ్ అచీవ్మెంట్ని డిసెంబర్లో పూర్తి చేస్తారు. కొంతమందికి మకర రాశిలో ఉన్నటువంటి ఒకళ్ళకి ఇద్దరికి కొంత ఏదైనా మానసికమైనటువంటి ఇబ్బందులు ఉండవచ్చు. అది ఎక్కడైనా మీ స్వజాతకంలో దోషమైతే తప్ప నార్మల్గా అయితే కనుక గోచారము రీత్యా ఇటువంటి ఫలితాలు ఉన్నాయి. వివాహ జీవితము చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఈ యొక్క గడుస్తున్నటువంటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వేడుక సభని చాలా అద్భుతంగా మీరు ప్లాన్ చేసుకుంటారు. ఖర్చు తక్కువగా సుఖముతో సంతోషముగా గడుపుతారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. విద్యార్థులు కూడా మకర రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు వారి యొక్క స్థితికి మించే చదువుతారు. అనుకోని రీతిలో మంచి మార్కులే వస్తాయి. చాలా చక్కగా ఉంటారు, ఆనందంగా గడుపుతారు. అలాగే కోర్టు వ్యవహారాలు, మకర రాశి వారికి కోర్టు వ్యవహారాలు ఎప్పటికప్పుడు చిక్కులానే ఉంటాయి. కానీ ఒక మొండి వైఖరితో విజయాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. నేను మకర రాశి వారికి చెప్పేది ఒకటే మాట అండి, స్వతహాగా మీరు మంచివారు అయి ఉండొచ్చు, మీకు సత్వగుణం ఉండొచ్చు, కానీ ఇక్కడ తమో గుణము రజోగుణములు కూడా బాగా పెరుగుతున్నాయి.
ఊరికనే మనము అనవసరంగా ఎవరెవరినో ఏదేదో అనుకోవటము, ఏదేదో లేనిపోని మాటలు అనటము, సంబంధం లేకుండా ఏదో ఎప్పుడో ఏదైనా పొరపాటు జరిగి ఉంటుందేమో, మనకన్నా పెద్ద పొరపాటు అయితే వాళ్ళు చేయలేదు, కానీ ఏదో మనం అనుకుంటాం కదా వాళ్ళు మనకన్నా పెద్ద పొరపాటు చేశారు, దాన్నే పట్టుకుని ఏదో హీనంగా మాట్లాడటము, వాళ్ళని బాధ కలిగించటము మాత్రము చేయకండి మకర రాశి వారు. తద్వారా అటుపక్క శత్రువు యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. అంతే తప్ప నేనేంటో చూపిస్తా, నేను తాట తీస్తా, లేకపోతే ఏదో బూతులు, ఇవన్నీ మనకి చల్లని పని. స్వతహాగా మీకు అటువంటి లక్షణాలు ఉంటే కనుక ఈ యొక్క గోచారరీత్యా ఈ ప్రభావం ఉంది కాబట్టి అది కూడా కలిసి ద్వితీయార్థంలో కొంత ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. కుటుంబముతో వైరాన్ని కూడా తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుమార్తె విషయములో వినకూడనటువంటి ఒక మాటని వింటారు, అది నమ్మాలా వద్దా అనేటువంటి ఒక చిన్న సంశయంలో కూడా ఉంటారు. కంగారు పడకండి, విచారణ చెయ్యండి. చేసిన తరువాత నిదానంగా మాట్లాడి, గట్టిగా మాట్లాడినా సుఖం లేదు కదా. ఎందుకంటే మన పెంపకాలు అలా ఉన్నప్పుడు మనం గట్టిగా మాట్లాడి మనం బాధపడాలి. ఏముంది నేను చెప్పేసుకుంటా లేదని, ఇవన్నీ ఊరికనే ఆర్టిఫిషియల్గా చెప్పడానికి బాగుంటాయి. ఎవరి కోసం ఎవరుంటారు? కాబట్టి కొంచెం నిదానంగా ప్రయత్నం చేయండి. ఒక్కొక్కసారి మనం కంటితో చూసింది కూడా తప్పై ఉండొచ్చు, ఒక్కొక్కసారి మన చెవులతో విన్నది కూడా శబ్దము తేడాతో మనం తప్పుగా వినుండొచ్చు. కాబట్టి ఆత్రపడకండి, కోపాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నాన్ని మకర రాశి జాతకులు చేయండి. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులతో పాటుగా శత్రువులపైన కూడా విజయం సాధిస్తారు. ఇక్కడ నరఘోష అనేటువంటిది ద్వితీయార్థంలో బాగా వెంటాడుతూ ఉంటుంది, బాగా. దానివల్ల ప్రతిదాని మీద కూడా కోపం రావటము, చికాకు పడటము, నవ్వుతూ ఉండేటువంటి వారు ఒక ఏడుపు ఒకంతో ఉండటము, ఏదో బాధ. జేబులో డబ్బు ఉంటుంది, బ్యాంకులో బ్యాలెన్స్ ఉంటుంది, బయట డ్రైవర్ ఉంటాడు, కారు ఉంటాడు, కానీ అసంతృప్తి. దేనికయ్యా అంటే కనుక తెలియదు, తెలియనటువంటి అసంతృప్తి. కాబట్టి లాభాలను తెచ్చేటువంటి పనులు చేయండి. ముఖ్యంగా పురాణమైనటువంటి దేవాలయాలను దర్శించండి, పాత దేవాలయాలకి వెళ్ళండి, దర్శనము చేయండి. అక్కడ ఏదైనా ఒక అర్చకుడికి కానీ ఆ దేవాలయానికి కానీ ఏదైనా మంచిగా వారికి సహకారం అందించండి. ఆ గుడికి కావాల్సినటువంటి వసతులను ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీ ఊళ్ళో కానీ, మీ గ్రామంలో కానీ, మీ ఇంటి పక్కల కానీ, మీ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా సరే ఏదైనా దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో అర్చకులకి సంభావననివ్వండి. అర్చకులని కాపాడుకోకపోతే గుడులు రేపొద్దున ఉండవు. అర్చకులు అంటే అర్చకులే, ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు వచ్చి మేము అర్చన చేస్తామండి అంటారు, అది కాదు.
అర్చన విధానాన్ని మీరు తెలిసినటువంటి బ్రాహ్మణులకి, గుడినే నమ్ముకుని ఆధారంగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది గుడి ఏముంది ఒక పార్ట్ టైం ఉద్యోగంలాగా చేస్తున్నారు, మిగతా టైంలో అంతా కూడా వాళ్ళ వ్యాపారాలు చేసుకుని ఖాళీగా ఉంటే తొమ్మిదింటికో పదింటికో ఒకసారి వెళ్ళి గుడి తెరిచి ఆ దీపం పెట్టి అక్కడికి వచ్చిన నలుగురితో మాట్లాడి వచ్చేస్తున్నారు. అటువంటి వారిని కాదు. కాబట్టి కొంచెం అర్చకులను కాపాడండి. ద్వితీయార్థంలో ఆరోగ్య పట్ల శ్రద్ధ తీసుకోండి, ప్రాణాయామం ఎక్కువ చేయండి. అలాగే పురాతనమైనటువంటి గుళ్ళని దర్శించటము, అక్కడ దేవాలయాలను అభివృద్ధి చేయటం ద్వారా మీకు ఎంతో ప్రశాంతత లభించడమే కాకుండా పాప ప్రక్షాళన అవుతుంది. పోలీస్ స్టేషన్ కేసులు కానీ, అక్రమ సంబంధాలకు సంబంధించినటువంటి విషయాలు కానీ కొంత చైతన్యముగా ఉండండి. తొందరపాటుతో నిర్ణయాలను తీసుకోకండి. ఓకే, టకటకా మనం మాట్లాడేశాము, ఇంకేముంది, మనం చెప్పేశారులేని మనకు అందరూ తెలిసిన వాళ్లే ఉన్నారండి. తెలిసిన వాళ్ళు ఎక్కువగా ఉండటము కూడా మోసానికి కారణమవుతుంది. ఎక్కువగా తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి మోసపోతాం. అదే ఎక్కువగా తెలిసిన వాళ్ళు లేరనుకోండి సుఖపడతాం. తెలిసిన వాళ్ళు ఉండకపోవటమే మంచిది. ఎందుకంటే మనము తప్పు చేసేటప్పుడే మనకు తెలిసిన వాళ్ళు ఎక్కువ మంది ఉండాలి. మనం దొంగ పని చేసేటప్పుడే మనకి సెక్యూరిటీ ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మనం దొంగలం కదా, మనం ఎవరు భయప మనం ఎవరికి దొరకకుండా చుట్టుపక్కల వాళ్ళు కాపాడుతారు. కాబట్టి సెక్యూరిటీ మనకు మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాడు నాకు తెలుసు, ఇవన్నీ ప్రపంచానికి దొంగ ముందు ఎక్కువసేపు పట్టదు. విశ్వం మిమ్మల్ని చూస్తోంది, చూసేది విశ్వం. దీంట్లో మన చుట్టూ మనుషులు తయారయ్యారంటే డబ్బు కోసము, మనని వాడుకుంటాం కోసము. మనం ఏంట్రా అంటే అమాయకులం, మనమే వాళ్ళని వాడుకుంటున్నాం అనుకుంటున్నాం. తప్పు. ఆ పేదవాడే మనల్ని వాడుకుంటున్నాడు అంతే. వాడే లేకపోతే నువ్వు గొప్పవాడే అవ్వలేవు కదా. కాబట్టి అటువంటి జ్ఞానముతో మనం విచక్షణగా ఉండాలి. పిల్లలకు కూడా మంచి మార్గాలు నేర్పండి. కుమార్తె విషయంలో జాగ్రత్త పాటి నిర్ణయాలను తీసుకోండి. ఇవి అందరి ఇంటికి జరుగుతూ ఉంటాయి, ఇంటింటికి. కానీ ఓకే, మనము మనం కప్పిపుచ్చినంత మాత్రాన సత్యము అసత్యము కాకపోదు, అసత్యము సత్యము కాకపోదు. కప్పిపుచ్చినంత మాత్రాన దేని రూపం దానికి బయటపడుతుంది, కంగారు పడక్కర్లేదు. అటు ఓపికగా ఉండటము, ధర్మబద్ధమైనటువంటి విషయాలను ఆచరణ చేయటము, నిజాయితీగా ఉండటము, కోపాన్ని తగ్గించుకోవటము ప్రధానమైనటువంటి అంశము మకర రాశి జాతకులకి డిసెంబర్. శివాయ గురవే నమః. ఈ యొక్క మార్గశిర మాసము చాలా విశేషమైనటువంటిది. ఈ యొక్క మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రము మరింత గొప్ప విశేషమైనటువంటిది. డిసెంబర్ ఏడో తారీఖు ఆరుద్ర నక్షత్రం. ఈ రోజున శివుడు జన్మించినట్టు, అంటే శివుణ్ణి బ్రహ్మ విష్ణువు పరమేశ్వరుడిగా గుర్తించినటువంటి రోజు. దీనికి చరిత్రలో చాలా గొప్ప పురాణాన్ని నిక్షిప్తం చేసి పెట్టారు. శివ పరంపర ప్రారంభమైనది ఎప్పుడయ్యా అంటే మార్గశిరములో వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రం.
ఆ నక్షత్ర ప్రమాణం. అందుకనే ఇది శివుని యొక్క జన్మ నక్షత్రము అంటారు. ఇప్పుడు ఒక్క శివరాత్రి మనము జాగారం ఉండి శివనామస్మరణ చేస్తేనే కోటి జన్మ కృతం పాపం అంటున్నాం. అలాంటిది మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రము రోజున శివ దర్శనము చేసిన, శివస్మరణ చేసిన, శివుడికి అర్చన చేసిన, శివాభిషేకాన్ని చూసిన, శివుని యొక్క నామాన్ని విన్నా మనకి పునః భూలోకం మీదకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే అంత గొప్ప పుణ్యం మార్గశిర మాసములో ఆరుద్ర నక్షత్రానికి అంత పుణ్యం. అటువంటిది శ్రీ శుభంకరి దేవస్థానంలో డిసెంబర్ ఏడవ తారీఖున స్వామివారికి ఉదయం ఏకాదశ రుద్రాభిషేకాన్ని చేస్తున్నాం మహాన్యాసపూర్వకంగా. దానితో పాటుగా నందీశ్వరుడికి కూడా చేస్తాం. దానితో పాటుగా స్వామివారికి విశేషమైనటువంటి అన్నార్చన కార్యక్రమాన్ని ఏడవ తారీఖు చేస్తున్నాం. మార్గశిర ఆరుద్ర నక్షత్రము డిసెంబర్ ఏడవ తారీఖు అన్నార్చన, ఏకాదశ రుద్రాభిషేకము, మృత్యుంజయ సహిత రుద్ర హోమాన్ని మన దేవాలయంలో మనం చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మీ మీ దేవాలయాల్లో కుదిరితే చేయండి, లేకపోతే ఇక్కడ మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఐదు వందల నూట పదహారులను ఐదు వందల పదహారు రూపాయలు కడితే ఇంత కార్యక్రమం మన పేరు మీద జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నవాళ్ళు ఐదు వందల పదహారు చెల్లించటం, మన పేరును నమోదు చేసుకుంటాం. మన యొక్క శుభంకరి ఫేస్బుక్లో లైవ్ పెడతారు, మన bhakthi samacharam వాళ్ళు కూడా లైవ్ ఇస్తారు. అందరూ ఆ రోజు శివదర్శనం చేయాల్సిందే, ఆ రోజు శివదర్శనం చూడాల్సిందే. మీరు కట్టండి కట్టకపోండి, అది మీ యొక్క ప్రారంధము, మీ యొక్క ధనముకు సంబంధించిన విషయం. దర్శనము చేయండి, పుణ్యం పొందండి, అంతే పోను. అదేనా చేయండి. చూడండి, ఫేస్బుక్లో చూడండి, యూట్యూబ్లో చూడండి, లైక్ చేయండి, ఒక నమస్కారం పెట్టుకోండి చాలు. శివ దర్శనం అంత పుణ్యం. మార్గశిర ఆరుద్ర నక్షత్రము అది రేపు డిసెంబర్ ఏడవ తారీఖున అందరూ కార్యక్రమంలో పాల్గొనండి. పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. జై శుభంకరి.